కాశ్యాం వాసః సతాం సంగో, సత్పురుషులతో సహవాసం ఉందా నీకు? సతాం సంగో గంగాభ, గంగలో స్నానం చేశావా? శంభుసేవనం, పరమశివుణ్ణి అర్చన చేశావా? చేతులారంగ శివుని పూజింపడేని, నోరు రొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు అంటారు పోతన గారు భాగవతంలో. చేతులారా సంతోషంగా శివార్చన చేశావా ఎప్పుడైనా? ఇవి నాలుగే దుర్లభం. ఈ నాలుగు పొందలేనప్పుడు, అంటే సత్సంగం, సత్పురుష సహవాసం లేనప్పుడు ఆ జీవితానికి పరమార్థము లేదు. ప్రయత్నపూర్వకంగా సత్పురుషుడితో సహవాసం చెయ్యాలి. ఎందుకో తెలుసా? అద్భుతమైన వస్తువులు కొన్ని కొన్నే దొరుకుతాయి, సత్పురుషుని యందు అన్నీ దొరుకుతాయి. ఎలా అంటే గంగా పాపం, గంగాలో స్నానం చేస్తే పాపం పోతుంది. శశి తాపం, పౌర్ణమి చంద్రబింబం వంక చూసినా చంద్రవంక వంక చూసినా తాపం పోతుంది. అమృతకిరణుడు కదూ, హాయిగా అనిపిస్తుంది. దైన్యం కల్పతరుస్తథా, కల్పవృక్షం యొక్క అనుగ్రహం కలిగితే దీనత్వం పోతుంది. కానీ పాపం తాపంచ దైన్యంచ హంతి సజ్జన దర్శనం. ఒక సత్పురుషుడి యొక్క దర్శనము చేత పాపములు పోతాయి, ఒక సత్పురుషుడి యొక్క దర్శనము చేత దైన్యము పోతుంది, ఒక సత్పురుషుని యొక్క దర్శనము చేత తాపం పోతుంది. మూడిటిని పోగొట్టగలిగిన వాడు ఎవరంటే సత్పురుషుడు ఒక్కడే. అందుకే పాపం తాపంచ దైన్యంచ హంతి సజ్జన దర్శనం, సత్పురుషుని యొక్క దర్శనము లభించడం అనేటటువంటిది అంత గొప్పది. అటువంటి సత్పురుష సహవాసము, సత్సంగము అంత గొప్పదు సుమా. కాబట్టి ప్రయత్నపూర్వకంగా జీవితంలో పెద్దలైనటువంటి వారితో అనుబంధాన్ని ఏర్పాటు చేసుకో. ఏ కారణము చేత కూడా అది పోవడం అన్నది ఆలోచన చెయ్యవద్దు. ఎన్ని పోయినా పర్వాలేదు, సత్పురుష సహవాసమును కోల్పోవద్దు. అది జీవితాన్ని ఉద్ధరించగలదు సుమా. ఇక్కడ కాదు, చాలా ఎన్నో మెట్లెక్కి ఎన్నో జన్మలు దాటడానికి కారణమేది అంటే సత్సంగమే. ఒక్క సత్పురుషుడితోని సహవాసం అంత గొప్పగా ఉద్ధరించగలదు. సత్పురుషుడితో కలిసి ఉంటే చాలు, మనసులో మలిన భావనలు రావు.
బురద నీటిలో ఇండిపి గింజ అని మరగదీసి వేసేవారు. ఆ గింజ వేశారనుకోండి, ఆ గింజ నీటిలోకి మెల్లిగా దిగుతుంది. అది దిగిన తర్వాత ఒక అరగంటకి ఏమవుతుందంటే మొత్తం బురద అంతా వీగిపోయి స్వచ్ఛమైన నీరు పైకి తేలుతుంది. ఎంత బురద నీరైనా అందులో ఒక ఇండిపి గింజ ఒక్కటి ఉంటే ఆ నీరు నీరంతా ఎంత శుభ్రమైపోతుందో, ఎంత ఆదరణీయమైపోతుందో, ఎంత పాపభూయిష్టమైనటువంటి స్థితి అయినా ఇండిపి గింజ లాంటి ఒక్క సత్పురుషుడు ఉంటే చాలా అంత గౌరవం ఉంటుంది. ఆయన వలన మనోవికారములు తొలగుతాయి. కాబట్టి ఇండిపి గింజ ఎటువంటిదో సత్పురుషుడు అటువంటి వాడు. ప్రయత్నపూర్వకంగా జీవితంలో చెయ్యవలసి వస్తే ఒక్కటి గుర్తుపెట్టుకో, త్యజ దుర్జన సంసర్గం. ఏ కారణం చేత కూడా దుర్మార్గులతో స్నేహము పెట్టుకోవద్దు, అది పతనము చేసేస్తుంది. ప్రయత్నపూర్వకంగా వదిలిపెట్టేసేయి దుర్మార్గులతో స్నేహం. త్యజ దుర్జన సంసర్గం భజ సాధు సమాగమం. సత్పురుషులతోటి సహవాసమును నిరంతరము కోరుకో, అది ఎప్పుడూ వదిలిపెట్టుకోవద్దు. కురుపుణ్య మహోరాత్రం, రాత్రి పగలు అని ఆలోచించకు. పుణ్యం చేసుకోవడా అనే అవకాశం వచ్చినప్పుడల్లా పుణ్యం చెయ్యి. ఎందుకని అంటే ఏమో నిత్యమా జీవితము నీటిపై బుగ్గ, ఇప్పుడు వచ్చిన అవకాశం తర్వాత రాకపోవచ్చు. కాబట్టి కురుపుణ్య మహోరాత్రం, రాత్రింబవళ్ళు పుణ్యం చేసుకునేటటువంటి ప్రయత్నం చెయ్యి. స్మరనిత్యమనిత్యతాం, కనీసం రోజులో ఒక్క పది నిమిషాలైనా ఒక్క విషయాన్ని ఆలోచిస్తూ ఉండు. అనిత్యమైనదిగా శరీరం వెళ్ళిపోతుందిగా, అనిత్యమైన శరీరంలో ఉండగానే నిత్యమైన వస్తువు కోసం ఏదో చెయ్యాలిగా. అది వెళ్ళిపోయాక ఎలా చేస్తావు? ఆ తర్వాత ఏ కుక్కలోకో నక్కలోకో దూరితే చేయడానికి ఏముంటుంది? ఆ తర్వాత చేయడానికి ఏది? తులసీదాస్ గారు గంగ ఒడ్డున కూర్చుని రామాయణం మీద ప్రవచనం చేసేవారు. రోజు జమీందారు గారు అలా వెళ్ళిపోతూ ఆ గుర్రబగ్గీలోంచి పైకి చూసి సాయంకాలం అయ్యేటప్పటికి మొదలెడతాడు రామాయణం. వీళ్ళందరూ పనులు మానేసి వచ్చి కూర్చుంటారు. రామాయణం అంతా చెప్పి తులసీదాస్ గారు జమీందారు గారి ఇంటికి వెళ్ళి తలుపు కొట్టేవాడు. ఈయన పనులన్నీ చేసుకుని జమీందారు గారి ఇంటికి వెళ్ళేవాడు. తలుపు కొట్టి, ఏమంటే ఒక్క శ్లోకం చెప్తాను, పోనొక్క పాదం చెప్తాను, రామాయణం వినండి, అది మిమ్మల్ని ఉద్ధరిస్తుందనేవాడు. మీ పనులు చేసుకోండి, కానీ ఒక్క శ్లోకం వినండి చాలు, మీకు చెప్తాను, మీకు ఒక్కరికి చెప్దామని వచ్చాను. ఆయన రోజు ఏమనేవాడంటే తేలిక, మరి రేపు వింటానులే రేపు రాని తలుపేసేవాడు. మళ్ళీ వెళ్ళేవారు తులసీదాస్ గారు. ఏమండి ఇవాళ రమ్మన్నారు కదా వింటారా చెప్తాను అని. అది కర్తవ్యం, తను చేయవలసింది చేసేవాడు. ఆయన తలుపేసేవాడు. ఇలా రోజు రావడం తలుపేయడం విసుగుస్తోందని వచ్చే నెల రెండు అన్నాడు. వచ్చే నెల వచ్చారు ఆయన. అబ్బో నెలకి రమ్మంటే నెలకు వస్తున్నాడు, మూడు నెలలు అన్నాడు. మూడు నెలలకు వచ్చారు. ఆరు నెలలు అన్నాడు, ఆరు నెలలకు వచ్చాడు. ఏడాది అన్నారు, ఏడాదికి వచ్చాడు. ఆఖరికి ఓ ఏడాది ఇలాగే వస్తే తలుపు తీసి అబ్బో వచ్చేసాడు రోయ్ రామాయణం చెప్తాడంటాడని వచ్చే ఏడాది రాని తలుపేసాడు. ఆయన వెళ్ళిపోయాడు. ఆ పై ఏడాది తులసీదాస్ గారు వచ్చారు. తలుపు కొట్టారు, తలుపు తీశారు. జమీందారు కొడుకు వచ్చాడు.
ఏం కావాలన్నాడు. మీ నాన్నగారు ఏరు బాబు, రామాయణం వింటానన్నారు, ఒక్క శ్లోకమైనా అందుకు వచ్చాను, ఏరన్నాడు. మా నాన్నగారు వెళ్ళిపోయి ఇంచుమించు పదకొండు నెలలు అయిందండి అన్నాడు. తులసీదాస్ గారు ఇలా చూశారు. ఆ సంపాదించిన పొలం మీద అనురక్తితో వెళ్ళిపోయాడు. అక్కడే ఎద్దుగా ఉన్నాడు, ఎద్దులో ఉన్నాడు జీవుడు. ఏడుస్తూ చూశాడు. సత్పురుష దర్శనం కదూ, పూర్వజన్మ స్మృతి వచ్చింది ఒక్క క్షణం. అన్నిసార్లు వచ్చారు, ఒక్కసారి రామాయణం ఒక్క శ్లోకం వినలా, ఒక రోజు మొత్తం మీద రామాన్లా. ఇది శాశ్వతం అనుకున్నా. ఎద్దులోకి వచ్చా. మీ మాట వినుంటే ఏమయ్యి ఉండేవాడిను. వీడి కోసం ఇంత సంపాదించా, ఆ కొడుకే తోక మిలిపెట్టి బండి కట్టి తిప్పుతున్నాడు. ఏడ్చాడు. తులసీదాస్ గారు మాత్రం ఏం చేస్తారు? రామా అనిపించగలరా? నీ అదృష్టం అంతేరా అని వెళ్ళిపోయాడు. స్మరనిత్యం అనిత్యతాం, ఏది నిత్యమో ఏది అనిత్యమో తెలుసుకో. అనిత్యమైన వస్తువుని ఉన్నప్పుడే వాడి నిత్యమును అందుకోవడానికి ప్రయత్నం చెయ్యి. దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకో అన్న మాటకే అర్థం అది. అది బాగా పట్టుకోవాలి అంటే సత్పురుష సహవాసం ఉండాలి సుమా, లేనినాడు చెయ్యలేదు. అందుకే త్యజ దుర్జన సంసర్గం భజసాధు సమాగమం కురుపుణ్యమహోరాత్రం స్మరనిత్యం అనిత్యతాం. ఏది నిత్యమో ఏది అనిత్యమో రోజు ఒక్క ఐదు నిమిషాలైనా కనీసం ఆలోచించు, అప్పుడు వెర్రి తగ్గుతుంది. చెయ్యవలసింది చేస్తావు, లేకపోతే ఇవాళ కాకపోతే రేపండి, రేపు కాకపోతే ఎల్లుండండి అని అదొకటే వదిలేస్తావు. ఏది శాశ్వతమైనదో ఏది ప్రధానమైనదో తెలుసుకుంటే ఎన్ని ఉన్నా దానికి మాత్రం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తావు, అది వదలడానికి ఇష్టపడవు. అంటే స్మరనిత్యం అనిత్యతాం అంటే సాధుపురుషుడితోటి సంగము సత్పురుషులతో కలిసి ఉండడాన్ని ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోకపోతే సంసారమన్న మాయలో కూరుకుపోతావు సుమా. గృహస్థాశ్రమంలోకి వెళ్ళినా ఏది శాశ్వతమో, పది మంది గురించి ఎందుకు ఆలోచించాలో, ఎందుకు పుణ్యం చెయ్యాలో మర్చిపోతావు. సుజనాసంగము దేవ పిత్ర తిథి సంశుద్ధార్చనలు. గృహస్థాశ్రమంలో ఉన్నవాడు దేవతల యొక్క ఆరాధన చెయ్యాలి, తప్పకుండా చెయ్యాలి. అలాగే పితృదేవతల యొక్క తిథి, తండ్రి గారు పాప ఆ కొడుకు పుట్టినప్పుడు ఎంత సంతోషించాడో మహానుభావుడు, ఎంత ఎత్తుకున్నాడో, ఎంత ఆడించాడో, ఎన్ని కలలు కన్నాడో, ఎంత కష్టపడి చదివించి వృద్ధిలోకి తీసుకొచ్చాడో, చచ్చిపోయే ముందు కూడా ఆ కొడుకుని చూస్తూ చచ్చిపోవాలని ఎంత తాపత్రయపడ్డాడో. అటువంటి తండ్రి వెళ్ళిపోయినప్పుడు కనీసం ఆ తిథి గుర్తు పెట్టుకుని సంవత్సరానికి ఒక్కసారి తద్దినం పెట్టద్దు. కాబట్టి దేవ పిత్ర తిథి సంశుద్ధార్చనల్ హవ్యభుక్ భజనంబున్ అగ్నిహోత్రుని యొక్క ఆరాధన ఎందుకని అంటే దేవతలకి ఏదైనా అందించాలి అంటే ఆయన ద్వారానే వెడుతుంది. స్వాహ అని పూర్తి చేశారనుకోండి, ఆయన దేవతలకి తీసుకెడతాడు. అందుకే హవ్యభుక్, హవ్యము కవ్యము అని రెండు మాటలు ఉంటాయి. హవ్యం వహతి దేవానాం కవ్యం కవ్యాసినామపి పాకంచ కురుతే వహ్నిః శంకరశైవ శాసనాత్ అని లింగపురాణంలో వ్యాసుడు. ఆ అగ్నిహోత్రుడు మూడు ప్రధానమైనటువంటి ఉపకారములు చేస్తూ ఉంటాడు మనందరికీ. మొట్టమొదటి ఉపకారం ఏమిటి అంటే హవ్యం వహతి దేవానాం, దేవతలందరికీ కూడా హవ్యాన్ని పట్టుకెడతాడు. ఓం నమో నారాయణాయ స్వాహ అని అందులోకి చెరువు ఆ అన్నాన్ని వేశామనుకోండి, అగ్ని పుచ్చుకుని దాన్ని పట్టుకెళ్ళి నారాయణికి అందిస్తాడు. అందుకని హవ్యమును పట్టుకెడతాడు కాబట్టి హవ్యవాహనుడు దేవతలకు అందిస్తూ ఉంటాడు. మనం ఇచ్చింది దేవతలకు పట్టుకెడతాడు కాబట్టి దేవతలు సంతోషించి మళ్ళీ మనం అనుగ్రహిస్తూ ఉంటారు. ఆ ధర్మచక్రం తిప్పుతాడు. అలాగే హవ్యం మహతి దేవానాం కవ్యం కవ్యాసినామపి, పితృదేవతలకి స్వధా, ఇక్కడ స్వాహ అన్నట్టే అక్కడ స్వధా అంటారు. అంటే పితృదేవతలకి తీసుకెళ్ళిస్తాడు. మూడు తరాల వరకు వాళ్ళు ఉంటారు, శాస్త్రం ప్రమాణం. కాబట్టి స్వధా అంటే పితృదేవతలకు అందిస్తున్నాడు అగ్నిహోత్రుడు. అంతేనా? పాకంచ కురుతే వహ్ని, ప్రతి ఇంటిలో వంట బ్రాహ్మణుడు ఎవరంటే ఆయనే. కాబట్టి పాకంచ కురుతే వహ్ని, ఎవరు వంట చేస్తున్నది? వంకాయలు బియ్యం ఉంటే తింటావా? ఆ వంకాయలు మెత్తగా పచనమయ్యే బియ్యం అన్నమైందంటే ఆయన కాదు చేసిన ఉపకారం. ఈ తిన్న శక్తి అంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన వల్లేనా వచ్చింది? లేనినాడు రుచి ఎక్కడి నుంచి వచ్చింది పదార్థానికి? పసిపిల్లాడు కూడా తింటున్నాడు, ఇంట్లో పళ్ళు లేనటువంటి పెద్దవాళ్ళు కూడా తింటున్నారు, ఒంట్లో ఓపికన్న వాళ్ళు తింటున్నారు. ఇన్ని రుచులు అనుభవిస్తున్నామంటే ఆయన చేసిన ఉపకారం కాదు. కృతజ్ఞో నాస్తి నిష్కృతి. ఉపకారం చేసిన వాడికి మళ్ళీ ప్రత్యుపకారం చెయ్యాలా? కనీసం చేసిన ఉపకారం గుర్తుపెట్టుకోవాలా? కాబట్టి ప్రతి ఇంటిలో వంట చేస్తున్నవాడు ఎవరు? ఆయనే. అసలు నిజంగా ఉన్నా వలనానికి ఆధారం ఎవరు? ఆయనే. ఇందులో వేడి ఉన్నంతసేపే, ఆ వేడి చల్లారిపోయింది అనుకోండి అరికాళ్ళు రుద్ది పట్టుకుపోతాడు. ఆ వేడి ఉంటేనే కదా ఉన్నాడు ఉన్నాడని గౌరవిస్తున్నారు. మరి ఇన్నింటికి ఆధారమైన వాడికో నమస్కారం చెయ్యొద్దు, ఇన్నింటికి ఆధారం అయిన వాడికి ఇంత నేతన్నం వెయ్యొద్దు. కాబట్టి భీష్ముడు చెప్తున్నాడు కృతజ్ఞత అన్న మాటకు అర్థం అది. ఆ ఇంటిలో భార్య సంతోషంగా ఉన్నా, భర్త సంతోషంగా ఉన్నా, పిల్లలు సంతోషంగా ఉన్నా, ఇన్ని తింటున్నా, ఇంత ఆనందంగా ఉన్నా ఆ వేడి వలన, అగ్ని వలన. కాబట్టి అగ్నిని ఆరాధన చెయ్యవలసిందే. కాబట్టి హవ్యభుగ్భజనంబున్ సకలాశ్రమస్థులకు శక్య ప్రక్రియన్ బ్రోపు, అన్ని ఆశ్రమాలలో ఉన్న వాళ్ళకి శక్త్యానుసారంగా ఉపకారమును చేయవలసినదే.
నిజదారైక పరత్వమున్ కరుణయున్ నిక్కంబునున్ దాల్మియున్ సుజనాసంగము దేవపిత్ర తిథి సంశుద్ధార్చనల్ హవ్యభుగ్భజనంబున్ సకలాశ్రమస్థులను శక్య ప్రక్రియన్ బ్రోపు పంకజగర్భుండు గృహస్థధర్మములుగా కల్పించె నుర్వీశ్వరా. భీష్మాచార్యులు వారు గృహస్థు యొక్క ధర్మాలన్నింటినీ కూడా ధర్మరాజు గారికి ప్రబోధం చేస్తున్నారు. చేస్తూ హవ్యభుగ్భజనంబున్, హవ్యమును భుజించేటటువంటి వాడు లేదా హవ్యమును తీసుకువెళ్ళి దేవతలకు అందించేటటువంటి వాడు హవ్యవాహనుడు కనుక సకలాశ్రమస్థులను శక్య ప్రక్రియన్ బ్రూపు. మనకి నాలుగు ఆశ్రమములు ఉంటాయి. ఒకటి బ్రహ్మచర్యాశ్రమము, రెండు గృహస్థాశ్రమము, మూడు వానప్రస్థాశ్రమము, నాలుగు సన్యాసాశ్రమము. ఈ నాలుగు ఆశ్రమములలోకి అత్యంత ఉత్తమమైన ఆశ్రమం ఏది అంటే గృహస్థాశ్రమము. చతుర్నామాశ్రమాణం హి గార్హ్యస్థం శ్రేష్ఠమాశ్రమం అని శ్రీరామాయణం యొక్క తీర్పు. శ్రీరామాయణంలో చెప్పినటువంటి మాట ఏమిటంటే చతుర్నామాశ్రమాణం హి, నాలుగు ఆశ్రమములలోకి కూడా గార్హస్థ్యం శ్రేష్ఠమాశ్రమం, గృహస్థాశ్రమము శ్రేష్టమైనది. ఎందుచేత గృహస్థాశ్రమము అంత గొప్పదైనది అంటే ఆ ఆశ్రమం మీద మిగిలిన మూడు ఆశ్రమాలు కూడా ఆధారపడ్డాయి. ఆ ఆశ్రమం లేదనుకోండి, మిగిలిన మూడు ఆశ్రమాలకి ప్రాపు దొరకదు. బ్రహ్మచారి ఉన్నాడనుకోండి, భిక్ష స్వీకరించి తింటాడు. బ్రహ్మచారి భవతి భిక్షాం దేహి అని గృహస్థు దగ్గరికి వస్తాడు. అప్పుడు బ్రహ్మచారికి భిక్ష పెట్టేటటువంటి వాళ్ళు ఎవరు? గృహస్థు పెట్టాలి. కాబట్టి బ్రహ్మచారికి సంబంధించినటువంటి ఆశ్రమం అంతా కూడా గృహస్థు మీద ఆధారపడింది. అంతేకాదు, అసలు బ్రహ్మచారి గురుపత్ని పెట్టినటువంటి అన్నం తింటాడు, గురువుగారు చెప్పినటువంటి పాఠం వింటాడు. అంటే బ్రహ్మచారి గృహస్థు మీదేనా ఆధారపడ్డాడు? ఇక వానప్రస్థు అసలు గృహస్థాశ్రమంలో ఉండి జ్ఞానమును పొందాలనేటటువంటి వైరాగ్య సంపత్తిని పొందినటువంటి వాళ్ళు వానప్రస్థాశ్రమానికి వెడతారు. వాళ్ళు కూడా గృహస్థు మీదే ఆధారపడతారు. ఇక సన్యాసాశ్రమం, సన్యాసి ఇళ్ల ముందుకొచ్చి భిక్షాస్వీకారం చెయ్యాలి. ఆ భిక్ష ఎవరిని అడుగుతాడు? గృహస్థుని అడుగుతాడు. గృహస్థు పెట్టినటువంటి భిక్షాన్నాన్నే సన్యాసి తింటాడు. కాబట్టి ఇప్పుడు సన్యాసాశ్రమం దేని మీద ఆధారపడింది? గృహస్థాశ్రమం మీద ఆధారపడింది. గృహస్థాశ్రమం లేనినాడు ఈ మిగిలిన ఆశ్రమములు ఎలా నిలబడతాయి? అందుకే గృహస్థాశ్రమమే మిగిలినటువంటి మూడు ఆశ్రమముల కన్నా గొప్పది శ్రీరామాయణం చెప్తాం. నాలుగు ఆశ్రమములలో గొప్పది ఏది అంటే గృహస్థాశ్రమమే. అందుకే భీష్ముడు కూడా మహాభారతంలో ఏమని నిర్ధారించాడు అంటే, గృహస్థు మిగిలిన ఆశ్రమములన్నింటినీ కూడా నిలబెడతాడు. నిలబెట్టడానికి ఇతోధికంగా సహకారము చేసేవాడెవరు అంటే గృహస్థే. అటువంటి గృహస్థు తనకి వచ్చినటువంటి ధనాన్ని ఐదుగా విభాగం చేసుకోవాలి అని ధర్మశాస్త్రం చెప్తోంది. శ్రీరామాయణం కూడా ఇదే మాట చెప్పింది. ఏ గృహస్థైనా తను సంపాదించినటువంటి ధార్మికమైనటువంటి ధనాన్ని ఐదుగా విభాగం చేసి ఖర్చు పెట్టుకోవాలి. అందులో మొట్టమొదటిది దేనికి ఖర్చు పెట్టాలి అంటే ధర్మము కొరకు ఖర్చు పెట్టాలి. ధర్మము అంటే పాటించినది ధర్మము. యజ్ఞయాగాది క్రతువులలో ఇచ్చేటటువంటి ఆ ఋత్విక్ సంభారము, ఏదో ఎక్కడైనా జరిగేటటువంటి దైవ కార్యక్రమాలలో వినియోగించవలసినటువంటి ద్రవ్యము, అన్నదానాదులు జరిగినప్పుడు జరిగేటటువంటి సహకారము, ఇటువంటి వాటి కోసం ధర్మాన్ని నిలబెట్టడం కోసం గృహస్థు ఒక వంతు ధనాన్ని వెచ్చించాలి. అలా వెచ్చించకపోతే ఆ జీవితానికి ప్రయోజనం ఉండదు. ఎందుకని అంటే మనిషి ఒక్కడే ధర్మాన్ని పాటించగలడు, ధర్మాన్ని కాపాడగలడు, ధర్మాన్ని అనుష్ఠించగలడు, ధర్మము చేత తరించగలడు. అందుకని అటువంటి ధర్మాన్ని పట్టుకోవడం కోసం ఒక వంతు ధనాన్ని వెచ్చించాలి. ఇక రెండవ వంతు ధనాన్ని కీర్తి కొరకు వెచ్చించాలి. మరి కీర్తి కండూతి, కీర్తి కావాలని కోరుకోవడం దోషం కాదా అంటే, అసలు యశమునందనురక్తియు ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికిన్నంటాడు భర్తృహరి. నాకు మంచి కీర్తి ఉండాలి అని మనిషి కోరుకోవాలి. ఆ మంచి కీర్తి కోసమని చెయ్యడు. అంటే పది మంది గుర్తించాలి అని చెప్పి అది ఏదో పెద్ద పటాటోపం కోసం చెయ్యడం కాదు. కానీ తాను చేసిన మంచి పనులు ఎక్కడికి పోతాయి? ఆయన చేసిన మంచి పని, ఆయన యొక్క నడవడి, ఆయన ధార్మిక నిష్ఠ, ఆయన యొక్క కీర్తిగా ప్రకాశిస్తుంది. ఆ కీర్తి సముపార్జన కొరకు మనిషి ఒక వంతు ధనాన్ని ఖర్చు చెయ్యాలి. అలాగే లౌకికమైనటువంటి వ్యవహారములు కొన్ని ఉంటాయి. లో గృహస్థ అన్న తర్వాత పిల్లలు ఉంటారు, భార్య ఉంటుంది, తానుంటాడు, ఇంటికి వచ్చేవాళ్ళు ఉంటారు, వెళ్ళేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి బహుమానాలు ఇవ్వడమని, ఓ విందులు వినోదాలు చెయ్యడమని, భోజనం పెట్టడమని, వాళ్ళకి కావలసినటువంటి కోర్కెలు తీర్చడమని, ఇటువంటి వాటి కోసం లౌకిక వ్యవహారాల కొరకు ఒక వంతు ధనాన్ని వెచ్చించాలి. తన కొరకు అని ఒక వంతు వెచ్చించాలి. తన కొరకు అంటే కేవలం నా కోసము అని ఖర్చు పెట్టుకోవడం కాదు. నేను అన్నప్పుడు ఇటు చూపిస్తాను, ఇలా చూపిస్తాను. నేను అన్నప్పుడు ఇలా చూపిస్తాను. నేను అని ఇక్కడ చూపించను, నేను అని ఇక్కడ చూపించను, నేను అని కాళ్ళు చూపించను, నేను అని ఇక్కడ చూపిస్తాను. ఎవరండి మీరంటే నేనండి అంటాం, ఇలా అంటాం. నేను అన్నప్పుడు ఇక్కడ చూపిస్తున్నానంటే దాని అర్థం ఏమిటి? జీవస్థానం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.